ఏంటివే రజాక్, ఏమంటున్నాడు మీ వాడు?
మీ వాడు ఏదంటే మా వాడు అదే అంటున్నాడు.
లాయర్ గారి ఫీజు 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 అంటున్నారు, ఇచ్చేస్తే పోలా, పరువు సమస్య.
ఎప్పుడో కేసీఆర్ ప్రత్యేక తెలంగాణ అప్పుడు వచ్చిన కేసు ఇది. ఆయన రెండు సార్లు సీఎం అయ్యాడు గాని ఆ కేసును అలాగే మెయింటైన్ చేస్తున్నాం.
లాయర్ గారు ఎక్కడున్నారో
అలాగే మెయింటైన్ చేద్దాం.
ఇదిగా అమరావతిలో సైట్ కూడా కొన్నా, ఆడిచ్చిన ఫీజుతోనే. ఇంకోటి కూడా ఉంది, మనిద్దరం షేర్ చేసుకుందాం. జనరల్ గా ఏంటంటే గిరి గిరి మన కేసు కోసం డిస్కస్ చేస్తున్నాం. ఫీజు ఏం తీసుకొచ్చావేంటి?
తెచ్చా.
ఏది?
తలకాయ పగల కొడితే రక్తం రాక రకుల్ ప్రీత్ సింగ్ వస్తుందా? నీ తలకాయ తలకాయ శతం కొడితే ఆగు.
అలాగే
తెనాలి
నెత్తి మీద టమాటా సాస్ వేసుకుని కోర్టులో తిరుగుతున్నావు ఏంట్రా?
టమాటా సాసా అంత జాలి లేకుండా మాట్లాడతావేంట్రా? రక్తం
వదలండి సార్ నన్ను. వాడి తల ఎగరాల్సిందే, గద్దలు ఎత్తకెళ్లాల్సిందే. వదులు
ఇడే కొట్టాడా? ఏహే, బాసు, అసలు ఈ బాధ ఏంటో చెప్పు.
సార్. వీడి పేరు సంపంగి సీన్ అండి. నాకు బోయపాటి సీన్ తెలుసు, డేట్లు ఇప్పిస్తానని నా దగ్గర రెండు కోట్ల రూపాయలు తీసుకున్నాడండి.
బోయపాటి సీన్ గారంటే ఆయనగా? తర్వాత ఏం జరిగింది చెప్పండి.
వీడికి బోయపాటి సీను కాదు కదా, చిత్ర సీను కూడా తెలియదండి. డబ్బులు అడిగితే చెక్ ఇచ్చాడండి. చెక్ పైన సైన్ ఎవరిదో తెలుసా అండి? నారా లోకేష్ జీ. వీడు ఈ కేసు డీల్ చేయమని ఈ లాయర్ని పెట్టుకున్నా. ఈడు ఆ లాయర్ కుమ్మక్కయ్యి ఐదేళ్ళుగా నన్ను సంక నాకిచ్చారండి. అందుకే ఆడ చెప్ప పగలగొట్టా.
సంపంగి సీను పట్టుకో బాబు, మీరు రెడీయా?
హాయ్, రెడీ
పదండి. నాన్న సంపంగి, మా వాడు డబ్బులు ఏం చేసావు?
సార్. రెండు ఎకరాలు ల్యాండ్ కొన్నా,
అబా ఇంటెలిజెంట్ బాయ్. ఇప్పుడు నీ ల్యాండ్ వాల్యూ ఎంత ఉంటుందంటావు?
నాలుగు కోట్లు ఉంది సార్.
అయితే ఓ పని చెయ్యి, రెండు ఎకరాల్లో ఒక ఎకరం మా వాడికి రాసిచ్చేయి. నేను కేసు విత్డ్రా చేయించేస్తా. పైసా పెట్టుబడి లేకుండా నీకు రెండు కోట్లు ప్రాఫిట్ వచ్చినట్టుగా.
ఒక్క రూపాయి కూడా ఇవ్వను సార్. అబ్బా,
అంటే నాన్న సంపంగి, మా వాడు భయంకరమైన ఫ్రస్ట్రేషన్ ఉన్నాడు. పుసుకుమని నేను చంపేశాడు అనుకో,
ఆడంత దూరం వెళ్తానంటారా? అమ్మో,
నేనే ఆడికి నేను చంపేమని ఐడియా ఇచ్చి ఆడి కేసు నేనే వాదిస్తానేమో, నాకు కేసు వచ్చినట్టుంటది కదా.
అంతే అంటారా?
అంతే కదా నాన్న సంపంగి. చూచ్ బాయ్ దా,
తోలు తీస్తా ఈ బ్లడీ.
ఇది నువ్వు పట్టుకో. బాబు మీరు రెడీయా?
సార్ రెడీ సార్, పదండి.
మాట్లాడుకుందాం రండి. చూడు బాసు, ఆడితో నేను మొత్తం మాట్లాడేశాను. నీ రెండు కోట్లు నీకు ఇచ్చేస్తా అన్నాడు. నువ్వు ముందు కేసు వాపస్ తీసుకో.
సమస్య లేదన్నో, నా రెండు కోట్లకి వడ్డీ, చక్ర వడ్డీ, బారు వడ్డీ, విష్ణు చక్ర వడ్డీ, అన్ని వడ్డీలు కలిపి వసూలు చేస్తా.
కోట్ ఆడి ఇప్పుడు ఐపీ పెట్టాడు అనుకో, ఏం చేస్తావు?
ఏం చేస్తాం?
వీపీ అవుతావు. ఈ సమస్యలు ఏమీ లేకుండా ఓ మంచి ఐడియా ఉంది చెప్పనా?
ఏంటబ్బా అదే?
కాంప్రమైజ్, రాజీ పడడం.
ఓహో, ఓ
రాజీ పడ్డోడు రాజు కన్నా గొప్పోడు.
అంటే ఇప్పుడు నేను రాజునేగా?
రాజు కంటే గొప్పోడు భయ్యా.
అబ్బో
వచ్చి
ఆ, ఇదేదో బాగుంది.
ఇప్పుడు నువ్వు ఇది పట్టుకోరా బాబు. రెడీయా? యాక్షన్.
ఉమ్, ఓకేరా బద్వేల్.
అది చూసారా, కోర్టులో వాదించి గెలిస్తే ఏదో ఒక్కరే గెలుస్తారు. అదే కాంప్రమైజ్ అయితే ఇద్దరికి విక్టరీగా.
నాకు ఇప్పుడే జ్ఞానోదయం అయింది. సకుటుంబ సపరవారి సమేతంగా మీకు రుణపడి ఉంటా. మీరెప్పుడు విజిలేసినా మీ సేవకు నేను సిద్ధం.
Thank you.
నేను కూడా మీ సేవ సిద్ధం.
Thank you. దయచేయండి.
హీరో వినాయక్ గారి డేట్లు ఇప్పిస్తావా?
ఒరే సీను, ఇవాళ గొప్ప విషయం కనిపెట్టాను రా.
ఏంటిది?
కోర్టులో పెండింగ్ కేసులని కబ్జా చేసేద్దాం రా. లోక్ అదాలత్లో కాంప్రమైజ్ చేయించేద్దాం. Compromise, this is Tenali style.
మావయ్య, మన ఇంట్లో డబ్బు కట్టలు చెట్లు కాస్తున్నాయి.
అచ్చ బాబోయ్, నేను ఎప్పుడైనా తాగే చెట్టు మీద ఇసిరేసానా ఏంటి? ఇదిగో ఊపుతున్నాను.
Hello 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 hello, ఆ డబ్బులు కాసిన మీ చెట్లు కావు, చెట్టు అంత నీ కొడుక్కి.
నేను మీకు ముందే చెప్పానా, నా కొడుకు ఎప్పటికైనా లక్షలు సంపాదిస్తాడని.
ఆ లక్షలతో పాటు రెస్పెక్ట్ కూడా సంపాదిస్తే బాగుండేది.
అంటే
కాంప్రమైజ్ చేస్తే డబ్బే వస్తుందిరా, అదే మంచి కేసు వాదించి గెలిస్తే రెస్పెక్ట్ కూడా వస్తుంది.
అసలేంటమ్మైనా అంటే డబ్బు కంటే రెస్పెక్ట్ ఎక్కువ అంటావా?
అవునరా, చాలా గొప్పది. నేను బ్రోకర్ని కాబట్టేగా నా పెళ్ళాన్ని అందరూ బ్రోకర్ గాడి పెళ్ళాం అనేవాళ్ళు. నా పిల్లల్ని కూడా ఈ కాలనీ వాళ్ళు మొత్తం బ్రోకర్ గాడి పిల్లలా చూశారు. నువ్వు పెద్ద లాయర్ అయితే నీకు రెస్పెక్ట్ వస్తుంది, ఆ రెస్పెక్ట్ మొత్తం మన కుటుంబానికి వస్తుంది అనుకున్నాను రా. కాబట్టి నా కొడుకుని గొప్ప లాయర్గా చూడాలనుకున్నాను. నా కోరికలో తప్పేంటి? అందులో తప్పేంటి?
ఏమా, దేవుడిని ఏం కోరుకున్నావు?
నన్ను పెద్ద జడ్జిని చేయమని డిమాండ్ చేశా డాడీ.
దేవుడిని డిమాండ్ చేయకూడదురా, రిక్వెస్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ టైం గుర్తుపెట్టుకో.
ఏమండి, అయినా దాన్ని మీ దగ్గర అసిస్టెంట్ లాయర్ గా పెట్టుకోవచ్చుగా.
దాన్ని సొంతంగా ఒక్క కేసు వాదించి గెలవని అసిస్టెంట్ ఎందుకు? నా ప్రాక్టీస్ మొత్తం తనకి ఇచ్చేస్తా.
ఓకే,
మీరు ఇక్కడ ఉండండి, కార్ తీసుకొస్తా.
బ్రేక్ పట్టలేదేంటి? జరగండి బాబు, జరగండి సార్, సార్ బ్రేక్ పట్టలేదు సార్, జరగండి జరగండి కొంచెం జరగండి సార్, జరగండి సార్, మేడం మీరు జరగండి sir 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 sir.
బండి ఆపరా.
నేను ఆపాలని ఆపలేను సార్.
ఎందుకు?
బ్రేక్ ఫెయిల్ సార్.
అదేంటి మీ నాన్న మనల్ని వదిలేసి అలా స్కూటర్ మీద వెళ్ళిపోతున్నాడు?
స్కూటర్ మీద వెళ్ళట్లేదు మమ్మీ, స్కూటర్ గుద్దేసింది.
అమ్మో, మధ్యప్రదేశ్ లో తగిలినట్టుంది.
ఏంటి నువ్వు ఆ పక్కింటి ఆవిడతో మాట్లాడుతున్నావు?
I will help you. నేను కాపాడుతాను.
అయ్యో నా చీర.
నేను కాపాడతానండి మిమ్మల్ని.
కాపాడండి, కాపాడండి. అయ్యో, నా చీర.
అదేమన్నా ఐటమ్ గారు పట్టుకుని పిసుకొస్తాడు.
Hello hello, sorry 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 చలమా sorry. తప్పనిసరి పరిస్థితిలో నీ చీరని వాడుకున్నా. I'm just like brother అంతే.
బ్రదర్ అన్నవాడు చెల్లికి చీర కొని పెడతాడు కానీ కట్టుకున్న చీర లాగేస్తారా? మీరు అసలు బ్రదరే కాదు, నేను ఒప్పుకోను.
బ్రదర్ కాకపోతే లవరా? ముందు ఇంటికి పద, నీ పని చెప్తాను. నీది చీరలాగే వయసు కాదు కాబట్టి బతికిపోయావు, జాగ్రత్త.
ఏం మాట్లాడుతున్నావు గుండెదవా?
ఏమండి మీకేం కాలేదు కదా? అసలే మధ్యప్రదేశ్ లో తగిలింది, ఆ ప్రదేశం సేఫే కదా?
నోర్మువే, మధ్యప్రదేశ్ లో తగిలిందని ఛత్తీస్గఢ్ లో తగిలిందని ఊరు మొత్తానికి చెప్పెట్టున్నాను.
నానా నానా మీరు ఓకేనా?
ఓకే.
Stupid fellow. పదండి నాన్న, వెళ్దాం.
ఏమండి ఏమండి, ఏమండి, రుక్మిణి గారు, sorry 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 sorry. కావాలంటే మీ నాన్న గుద్దేందుకు రామకోటలో సారీ కూడా రాసిస్తానండి.
సారీ కోటి రామ్ కోటి ఎందుకులేండి, మీరు బ్రేక్ లేని స్కూటర్ తో గుద్దేస్తారు.
రుక్మిణి!
ఏంటి?
tenali ramakrishna ba bl అనే నేను భగవద్గీత సాక్షిగా నా బ్రేకులు లేని స్కూటర్తో మీ నాన్నే కాదు ఇంకే నాన్నే గుద్దని ప్రమాణం చేస్తానండి. ప్లీజ్ అండి.
తొక్కల ప్రమాణం నేను అస్సలు నమ్మను.
రుక్మిణి!
ఏయ్, నేను నీకెదురొచ్చినా నీకే రిస్క్, నువ్వు నాకెదురొచ్చినా నీకే రిస్క్, తొక్కి పాడేస్తా.
నమస్కారం మేడం.
రేపు వాయిదా అన్నారు, పాపకి బెయిల్ వస్తుంది కదా?
మేడం, నేను మాటేస్తే సుప్రీంకోర్టు తీర్పిచ్చినట్టే. రేపు Varalaxmi గారికి బెయిల్ వస్తుంది, వచ్చి తీరుతుంది.
ఒరే సీన్గా, ఏం డ్రైవర్ మన కోర్టు మొత్తం గోల గోలగా ఉంది.
ఈ రోజు Varalaxmi గారి బెయిల్ కేసు వాయిదా, అందుకే జనమంతా. ప్రొసీడ్ అవ్వండి.
Yes your honour. ఆవిడ పెద్ద మనిషే కాదు your honour, most influential and dangerous woman. ఆవిడ ఒక హంతకురాలు your honour.
I object your honour. I would request my friend here to kindly withdraw the term Hantakuralu. And your honour, my client is a respectable and responsible citizen. ఆవిడ మీద చాలా ఫ్యామిలీస్ ఆధారపడి ఉన్నాయి. Whenever the court needs, I'll make sure she'll be here. So I once again request your honour to kindly grant her bail. That's all.
రెండు లక్షల పూచీకత్తుతో Varalaxmiకి బెయిల్ మంజూరు చేయటమైనది.
ఇలాంటి కేసు మనకు ఒక్కటి తగిలితేనా
ఖచ్చితంగా ఓడిపోతావు.
ఒరే, నల్లపల్లి ఎదురైతేనే అపసగనం అంటారా? నిన్ను మరీ నేను సంకలో వేసుకుని తిరుగుతున్నాను. నా లైఫ్ టర్న్ అయ్యే కేసు ఒకటి వస్తుంది, అప్పుడు చెప్తా.